అందరికీ నమస్కారం. కథ పేరు జీవితంలో వసంతం. కథను రాసినది చదివినది నాగలక్ష్మి అవసరాల. బాలుకి మెలకువ వచ్చేసరికి ఎనిమిది గంటలు అయిపోయింది. గీతాంజలి గారిని తొమ్మిది గంటలకే రమ్మన్నాను అని అనుకుంటూ తొందరగా వెళ్ళి బ్రష్ చేసుకుని స్నానం చేసుకుని వచ్చేసరికి తొమ్మిది అవుతుంది. స్టవ్ మీద నీళ్లు పెట్టి కాగగానే కాఫీ ఫిల్టర్లో పోశాడు. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. వెళ్ళి తలుపు తీసేసరికి మెరుపు తీగ లాంటి చక్కని అమ్మాయి గుమ్మంలో నిలబడి ఉంది. బాలకృష్ణ గారంటే అని సందేహంగా అడగగానే నేనే రండి కూర్చోండి అని సోఫా చూపించాడు. ఇప్పుడే వస్తా అని కిచెన్లోకి వెళ్ళి రెండు గ్లాసులతో మంచినీళ్ళు కాఫీ తీసుకుని వచ్చాడు. గీతాంజలికి మంచినీళ్ళు కా మంచినీళ్ళు కాఫీ ఇచ్చి తను కూడా తీసుకున్నాడు. చాలా thanks అండి. అయ్యో మీరే చేశారా అంది మొహమాటంగా. అవునండి, మా ఆవిడ వనజ తల్లిగారింట్లో ఉంది. ఈరోజు ఉదయం ఐదు గంటలకు బాబు పుట్టాడు. వాళ్ళ తల్లిగారు వాళ్ళు కొండాపూర్లో ఉంటారు. మొదట పాపకి మూడవ సంవత్సరం, ఇప్పుడు బాబు ఇప్పుడు బాబు. అరే మీ ప్రయాణం నేను ఆపేస్తానా ఏమిటి అంది. లేదులేండి, మా అన్నయ్య వాళ్ళు కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉంటారు. అన్నయ్యకి ఇద్దరు మగపిల్లలు. అమ్మ నాన్నగారు అన్నయ్య దగ్గరే ఉంటారు. నాన్నగారు ఇంకా సర్వీసులో ఉన్నారు. వదిన జాబ్ చేస్తుంది. అందుకని అమ్మ నాన్నగారు ఎక్కువగా అక్కడే ఉంటుంటారు. అప్పుడప్పుడు వచ్చి వెళుతూ ఉంటారు. అదిగో ఆ ఫోటోలో ఉన్న ఆవిడే నా భార్య, ప్రక్కన మా పాప, నేను అన్నాడు బాలు. చాలా బాగున్నారండి ఒకరికొకరు పోటీగా అంది చిరునవ్వుతో. సరే నేనే మాట్లాడేస్తున్నాను, చెప్పండి ఏమిటి విశేషం అన్నాడు బాలు. నా పీజీ ఎగ్జామ్స్ అయిపోయాయి. సెలవుల్లో నా ఫ్రెండ్ సువర్ణ ఇంటికి వెళ్ళాను. ఇదిగో ఈ పత్రిక చదువుతూ ఉండు అని పని ఉండి వంటగదిలోకి వెళ్ళింది వంట చేయడానికి. అందులో మీ కథ చదివాను. నాకు బుక్స్ చదివే అలవాటు లేదు, కానీ మీరు రాసిన కథ వంచిన తల ఎత్తకుండా నన్ను చదివింపజేసి నన్ను చదివింపజేసింది. కథ చాలా నచ్చింది నాకు.
నాకు. గీత, బాలకృష్ణ గారి కథ చదివావా? ఆయన చాలా మంచి రచయిత. వారు రాసిన అన్ని కథల పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి. నా అభిమాన రచయిత బాలకృష్ణ గారు. ఈ మధ్య ఆయన రాసిన నవలకి ప్రథమ బహుమతి వచ్చింది. అదే నవలను సినిమా కూడా తీస్తున్నారు. వారికి చాలామంది అభిమానులు ఉన్నారు. నువ్వు ఆయన పుస్తకాలు తీసి చదువు అని నాకు ఇచ్చింది. ఇంకా నాకు అదే పని, మీ బుక్స్ చదువుతూ ఉండేదాన్ని. ఒకసారి మిమ్మల్ని కలిసి మాట్లాడదామని వచ్చాను. చాలా సంతోషం మీరు వచ్చినందుకు. అప్పుడప్పుడు అభిమానులు వస్తూనే ఉంటారు అన్నాడు బాలు. ముఖ్యంగా నేను మరో పని మీద కూడా వచ్చాను. వచ్చే ఆదివారం మా అక్క వివాహం. మిమ్మల్ని స్వయంగా వచ్చి ఆహ్వానించాలనిపించింది అని స్వీట్ బాక్సు కార్డు అతనికి ఇచ్చింది. ఆదివారం నాకు ఖాళీ, తప్పకుండా వస్తాను అన్నాడు బాలు. నేను అక్క మేమిద్దరమే, మా మాకు అన్నదమ్ములు లేరు. మిమ్మల్ని మా సొంత అన్నగారుగా భావిస్తాను, మీకేనా అభ్యంతరమా అంది గీత. తప్పకుండా, నేను మీ సొంత అన్నయ్యనే అనుకోండి అన్నాడు చిరునవ్వుతో. నాకు కూడా అక్క చెల్లెళ్ళు లేరు, నేను మా అన్నయ్య మేమిద్దరమే అని అన్నాడు బాలు. మీరు రాసే కథలు మా వదిన గారు చదువుతారా? మీలాంటి గొ గొప్ప రచయిత తన భర్తగా ఉండడం ఆవిడ చాలా అదృష్టం. గీత అలా అనగానే బాలు మొహంలో కొంచెం కళ తప్పినట్లు అనిపించింది. లేదమ్మా, తన తనకు బుక్స్ చదివే అలవాటు లేదు. సంసారం, పిల్లలు, నేను, అదే ఆ ప్రపంచం అన్నాడు బాలు. ఓ అలాగా అంది గీత మామూలుగా. సరేనండి, నేను వెళ్ళొస్తాను మరి అంది. పళ్ళు స్వీట్ బాక్స్ ఒక బ్యాగ్లో పెట్టి తెచ్చి ఇచ్చాడు. అయ్యో ఇవన్నీ ఏమిటండి అంటూ మొహమాటంగానే తీసుకుని thanks అండి అని చెప్పి వెళ్ళిపోయింది. బాలకృష్ణ ఆదివారం పెళ్ళికి వెళ్ళాడు. అక్కడ అందరూ ఎంతో గౌరవంగా ఆహ్వానించారు. పెళ్ళి అవగానే భోజనం చేసి వెళ్ళి వస్తానండి అని అందరికీ చెప్పి వస్తుంటే ఒక బ్యాగ్లో బాలుకి భార్యకి పిల్లలిద్దరికీ కొత్త బట్టలు పెట్టి తెచ్చి ఇచ్చారు గీతా వాళ్ళ అమ్మ నాన్నగారు. బాబు బారసాలకి గీతాంజలి వాళ్ళు కూడా వచ్చారు. నెల వెళ్లకుండానే భార్య వనజ అత్తవారి ఇంటికి వచ్చేసింది. ఒకరోజు గీత బాలు వాళ్ళ ఇంటికి వచ్చింది. రా అమ్మ కూర్చో అంటూ కాఫీ తెచ్చి గీత కాఫీ తెచ్చి గీతకి ఇచ్చి తను తీసుకుంది. ఆ మాట ఈ మాట మాట్లాడుకున్నాక, వదినా మీరు బాలు అన్నయ్య గారి కథలు చదువుతారా అంది. లేదమ్మా, నా బుక్స్ చదవడం అంత ఇంట్రెస్ట్ లేదు, నేను ఏ బుక్స్ చదవను అంది. అవును నిజమే అనుకోండి, కానీ బాలు గారిని ఎంతమంది మెచ్చుకున్నా భార్య మెచ్చుకున్న సంతృప్తి ఉండదు. వదినా నేను అన్నానని మీరేమీ అనుకోకండి. వారి తృప్తి కోసమైనా వారు రాసిన కథల నవలలు చదువు చదవడం అలవాటు చేసుకోండి. మీరు మెచ్చుకున్నందువల్ల బాలు అన్నయ్య గారికి మరింత ప్రోత్సాహంగా ఉంటుంది. మనలో ఉన్న మంచి కానీ ఒక కళను కానీ ఎవరైనా మెచ్చుకుంటే మనం ఎంత సంతోషపడతాం కదా. అలాగే మీ భర్త గారు కూడా. నేను అన్నదానికి మీరేమైనా అనుకున్నారా అంది గీత. లేదు, నేను ఇంతవరకు అంత దూరం ఆలోచించలేదు. ఈసారి తప్పకుండా వారు రాసినవన్నీ చదవడం అలవాటు చేసుకుంటాను అంది వనజ. మరునాడు వచ్చిన వారపత్రిక చూసి బాలకృష్ణ రాసిన కథ చదివింది. ఇంతలో బాలు లేచి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఇప్పుడే పత్రికలో మీరు రాసిన కథ చదివాను. నేను కూడా మీ అభిమానిని అయిపోయాను అంది చిరునవ్వుతో. నిజంగానా అన్నాడు ఆశ్చర్యంతో కూడిన ఆనందంతో. అవును, ఈ ఫిల్టర్ కాఫీ తాగి చెప్పండి. కాఫీ మీకు నచ్చితే నేను మీ అభిమాని అయినట్లు అంది. బ్రహ్మాండంగా ఉంది కాఫీ అన్నాడు బాలు. అయితే నేను మీ అభిమానిని అయినట్లే అంటూ కిచెన్లోకి వెళ్ళింది వనజ. ఫోన్ తీసుకుని రూములోకి వెళ్ళి గీతాంజలికి నీకు చాలా thanks అన్నాడు బాలు. ఎందుకో అంది నవ్వుతూ. ఎందుకో నీకు తెలిసిన నాకు తెలుసులే అని ఫోన్ పెట్టేశాడు బాలు. తన భార్య రచనలకు అభిమాని అవడం తన జీవితంలో వసంతం వెల్లి విరిసినట్లయింది బాలకృష్ణకి. వనజ వచ్చి హాల్లో కూర్చుంది. మీ తమ్ముడు సురేష్కి గీతాంజలినిచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటావు అన్నాడు భార్యతో. అవును నిజమే, అన్ని విధాలా తగిన అమ్మాయి. మా నాన్నగారికి ఇప్పుడే ఫోన్ చేస్తాను. సురేష్ అమెరికా నుండి వచ్చే వారం వస్తున్నాడు కదా అంది వనజ. అలా ఒకరికొకళ్ళు చూసుకోవడం, మాట్లాడుకోవడం, అన్నీ నచ్చి అన్నీ నచ్చడంతో పెళ్లి జరిగిపోయింది. మొత్తానికి బాలకృష్ణ అభిమాని ఇంకా ఆ ఇంటికి వచ్చిన గీతాంజలి ఆ ఇంటి కోడలైపోయింది. నమస్తే.